ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 16 మే 2025 శుక్రవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు నక్షత్రాల వారీగా రాశి ఫలాలు మరియు ఈరోజు ప్రవేశించాల్సిన స్తోత్రం ఏంటని విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, కృష్ణపక్షము, శుక్రవారం, భృగువారం అని కూడా అంటారు. ఈరోజు తిథి కృష్ణ చతుర్థి, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి ఇది. ఈ కృష్ణ చతుర్థి 17వ తారీఖు తెల్లవారుజామున, అంటే ముందు తెల్లవారితే శనివారం అనగా 5:15 వరకు ఉంటుంది. తదుపరి కృష్ణ పంచమి వస్తుంది. అంటే ఈరోజు అంతా కూడా ఈ శుక్రవారం రోజు సాయంత్రం రోజంతా కూడా చతుర్థి ఉంటుంది. నక్షత్రము ఈరోజు సాయంత్రం మూలా నక్షత్రము సాయంత్రం 4:08 వరకు ఉంటుంది. తదుపరి పూర్వాషాఢ నక్షత్రం ఉంటుంది. ఈరోజు పౌర్ణమి తర్వాత చతుర్థి సంకష్ట చతుర్థి అంటారు. ఈ సంకష్ట చతుర్థి ఈరోజు గణపతి సాయంకాల సమయంలో ప్రదోషకాలంలో ఆరాధన చేస్తే అధిక శుభఫలితాలు. ఎవరికైతే వివాహం కాలేదో, సంతానం కలగలేదో, ఉద్యోగం లేదో, వీసాలు రాలేదో, ఏదైనా సమస్య, కోర్టు గొడవలు ఉన్నాయో, ఇలాంటి సమస్యలు అన్నింటికి కూడా దీనికి కావాల్సిన సపరేట్ ప్రత్యేకమైన వీడియోను విడుదల చేశాను, అది చూడండి. దానివల్ల మీకు ఎలాంటి ఫలితాలు లభిస్తాయనే విషయం తెలుస్తుంది. సంకష్ట చతుర్థి పాటించడం వల్ల జీవితంలో వచ్చే అనేక సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. ఇది మూలా నక్షత్రం కూడా వచ్చింది కాబట్టి కేతుకు అధిపతి గణపతి కాబట్టి ఇది చాలా మహిమాన్వితమైన రోజు అని చెప్పవచ్చు వైశాఖ మాసంలో. ఇక ఈరోజు మూలా నక్షత్రం సాయంత్రం 4:08 వరకు, తర్వాత పూర్వాషాఢ సాయంత్రానికి. ఈ చంద్రుడు ధనుసు రాశిలో 15 మే 2025 నుంచి 18/5/2025 అంటే 3 రోజులు ఉంటాడనమాట. వర్జము ఈరోజు మధ్యాహ్నము 2:24 నుంచి 4:08 వరకు, మళ్ళీ తిరిగి మధ్యరాత్రి 2:23 నుంచి తెల్లవారుజాము 4:05 వరకు. దుర్ముహూర్తము ఉదయం 8:18 నుంచి 9:10 వరకు, తిరిగి మధ్యాహ్నం 12:38 నుంచి 1:30 వరకు ఉంటుంది. రాహుకాలం ఈరోజు ఉదయం 10:35 నుంచి 12:12 వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు ఉదయం 9:12 నుంచి 10:56 వరకు ఉంటాయి. యోగం ఈరోజు సిద్ధయోగము ఉదయం 7:14 వరకు, తదుపరి సాధ్య. కరణము విష్టి ఈరోజు తెల్లవారుజాము 4:04 వరకు ఉంటుంది. తదుపరి భవ ఈరోజు సాయంత్రము 4:40 వరకు ఉంటుంది. సూర్యుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి 15 మే 2025 రోజు ఉదయం అంటే 10:25 ప్రవేశిస్తాడు. ప్రవేశించి 15 జూన్ 2025 వరకు నెల రోజుల పాటు వృషభ రాశిలో సంచారం చేస్తాడు. ఇక అశుభ సమయాలు పరిశీలిస్తే గుళికా కాలము ఉదయం 7:20 నుంచి ఉదయం 8:57 వరకు, యమగండ కాలము మధ్యాహ్నం 3:27 నుంచి 5:04 వరకు, సూర్యోదయం ఈరోజు 5:42 అవుతుంది. సూర్యాస్తమయము సాయంత్రం 6:42 అవుతుంది. చంద్రుడు ఈరోజు ఉదయించడము రాత్రి 10:04, చంద్రాస్తమయము ఉదయం 8, మరుసటి రోజు ఉదయం 8:16 అవుతుంది అన్నమాట. దిన ప్రమాణం 12:59 ఉంటుంది. రాత్రి ప్రమాణం 10:59 ఉంటుంది. అభిజిత్ లగ్నం 12:12 ఉంటుంది. ఇది సూర్యుడుండే రాశి నుంచి 4వ లగ్నం అవుతుంది. ఇది చాలా అద్భుతమైన లగ్నం. ఈ అభిజిత్ లగ్నంలో శ్రీరామచంద్రుడు కళ్యాణం కూడా జరిగింది. చాలా అద్భుతమైనది. ఎవరికైతే ముహూర్తాలు నిత్యగ్రహచారం లేదో ఏదైనా ముఖ్యమైన పనులు చేయాలనుకుంటే ఈ సమయంలో చేసుకుంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఉంటుంది. మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక వాస్తుకర్తని 4 మే 2025 నుంచి 28 మే 2025 వరకు సాగుతున్నది. వాస్తుకర్తల్లో ఈ పనులు చేయకూడదు. చెట్లు నరకడము, నార తీయుట, కృష్యారంభం అంటే వ్యవసాయం ప్రారంభించుట, విత్తనములు వేయుట, భూమిని త్రవ్వుట, క్రొత్త గ్రామాన్ని నిర్మించుట, గృహాలు కట్టడం అంటే కొత్త బిల్డింగ్స్ కట్టడం ఆరంభించుట, క్షౌరం చేసుకుంట, తోటలు వేయుట, చెరువులు బావులు త్రవ్వుట, కొత్త వాహనాలు కొనడం కానీ నడవడం కానీ చేయకూడదు. ఈ కర్తల్లో చేయాల్సిన ఏ పనులు చేయొచ్చు అంటే ఉపనయనము, వివాహం కూడా చేయొచ్చు, ఉపనయనం చేయొచ్చు, గృహప్రవేశం గృహం కట్టకూడదు కానీ గృహప్రవేశం చేయొచ్చు, యజ్ఞ యాగాదులు చేయవచ్చు, మంటపాలు కట్టడం మొదలైన పనులు కూడా చేయొచ్చు. ఇక ప్రయాణాలకు శిశువుల పడమర దృష్టి అవుతుంది కానీ పడమర వైపు ప్రయాణించకూడదు. తప్పనిసరి పరిస్థితుల్లో ప్రయాణించాలంటే ఏదైనా పెరుగు కానీ చక్కెర కానీ తిని బయలుదేరండి. ఏ దిశకు దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. దూర ప్రయాణాలకు ఎక్కువ రోజులకే వర్తిస్తుంది. ఇది రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలం చంద్రబలాన్ని పరిస్థితి నక్షత్రాల వారిగా ఫలితాలను పరిశీలిస్తే ఈరోజు తారాబలం బాగుండే వాళ్ళు అశ్విని, మఘ, మూల, జన్మతార వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. తప్పని పరిస్థితులు పనిచేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి వస్తుంది. ఇది చెడు లక్షణాలు కలిగింది. సూర్యుడు అధిపతి. జన్మతార రోజు ఎలాంటి పనులు చేయకపోవడం మంచిది. ఒక ఉపనయనము, గృహప్రవేశము చేసుకోవచ్చు, విద్యకు సంబంధించిన పనులు చేసుకోవచ్చు. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలకు తార బలం పరమైతే తారవుతుంది. కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి లాభాలు ఉంటాయి. అలాగే కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, శుభం. అలాగే నక్షత్రం ఇది రోహిణి, హస్త, శ్రవణం వారికి నైదుంతార. నైదుంతార అంటే ఏడో తార. ఇది ఏ పని అయినా చేయకూడదు, విడిచిపెట్టడం మంచిది. ఇక ఒకవేళ ఈ నైదుతార కనుక ఎవరికైతే లగ్నానికి వ్యక్తిగతంగా లగ్నాలు తెలిసి ఉంటే ఆ లగ్నాధిపతి ఎవరైతే అతనికి మిత్రుడై ఉంటే మాత్రం ఏదైనా తప్పని పరిస్థితులు పని చేసుకున్నా కూడా శుభం జరుగుతుంది, నష్టం జరగదన్నమాట. లగ్నాధిపతి మిత్రుడైన నైదుంతారలో ఏదైనా శుభకార్యం చేసుకోవచ్చు అని శాస్త్రంలో కొన్ని పుస్తకాల్లో చెప్పబడింది. ఇక మృగశిర, చిత్త, ధనిష్ట వారికి సాధనతార అవుతుంది. సాధనతార అంటే కార్యసిద్ధి, ఏ పని అయినా విజయం సాధించవచ్చు అన్నమాట. దీంట్లో ముఖ్యంగా ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవచ్చు, ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు, కోర్టు కేసులకు అప్పులు వసూలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది.
ఇక ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి ప్రత్యక్తాలు అంతా వ్యతిరేకతనే ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. ప్రత్యక్తాలు తప్పని పరిస్థితులు అయిన పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. విశాఖ పునర్వసు, విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు క్షేమతార. క్షేమతార అంటే అంతా సేఫ్ సైడ్ అనమాట. ఎలాంటి నష్టం జరగకుండా ఉంటుంది. దానికి ముఖ్యంగా ఈ క్షేమతాల్లో ఎలాంటి పనులైనా చేయొచ్చు. ముఖ్యంగా చేయాల్సిన వ్యాపారాలు ప్రారంభించుకుంటే చాలా బాగుంటుంది. కొత్త వాహనాలు కొనడం కానీ, కొత్త వాహనాలు ప్రయాణాలు చేయడం కానీ బాగుంటుంది. సేఫ్ సైడ్ ఉంటాం కాబట్టి. ఇంకోటి శస్త్రచికిత్సలు కూడా చేసుకోవచ్చు. ఆపరేషన్స్, సర్జరీ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అనురాధ, పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర వారికి విపత్తారు. విపత్తారులో రాహు అధిపతి, చేసే పనులు మధ్యలో అయిపోతాయి, గొడవలు అవుతాయి, ధననష్టాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి. ఇక ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వాళ్ళకి సంపత్తారు అవుతుంది. సంపత్తారు అంటే అన్ని రకాల పనులకు కార్యానికి బాగుంటుంది. ఏ పని చేసుకోవచ్చు. ఆర్థిక లావాదేవీలే కాకుండా ఇక ఇతర పనులు కూడా చేసుకోవచ్చు. ఇక తారాబలము చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు ఇక తారాబలము ఈరోజు సాయంత్రం 4:05 వరకు మూల నక్షత్రం ఉంది కదా, ఆ తర్వాత అంతా పూర్వాషాఢ నక్షత్రం వస్తుంది. పూర్వాషాఢ నక్షత్రం వస్తే జన్మ భరణి, పుబ్బ, పూర్వాషాఢ జన్మతార మంచిది కాదు, విడిచిపెట్టండి. కృత్తిక, ఉత్తరాషాఢ వారికి మిత్రతార కాబట్టి బాగుంటుంది, కష్టమైన పనులు పూర్తవుతాయి. రోహిణి, హస్త, శ్రవణం వారికి మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇక మృగశిర, చిత్త, ధనిష్ట వారికి నైజంతార విడిచిపెట్టడమే మంచిది. ఆరుద్ర, స్వాతి, శతభిష వారికి సాధనతార కార్యసిద్ధి, పైన చెప్పినట్టుగా ఎలా అన్ని పనులు చేసుకోవచ్చు. ఇక పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాల ప్రత్యక్తారలో అంతా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి తప్పనిసరి పరిస్థితులు అయితే ఉప్పుదానం చేసి చేయండి. ఇక పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర క్షేమతారలో సర్జరీ చేసుకోవచ్చు, వాహనాలు కొనుగోలు చేయొచ్చు, ప్రయాణాలు చేయొచ్చు, బాగుంటుంది. విపత్తారలో ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి విపత్తార కాబట్టి ఎలాంటి పనులు చేయగలరు. రాహు అధిపతి బాగుంది, విడిచిపెట్టారు. అశ్విని, మఘ, మూల సంపత్తారలో అన్ని రకాల పనులు చేసుకో, ధన సంబంధమైన కాకుండా అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ఏ పని చేసుకున్నాడో మంచి లాభాలు ఉంటాయి. చంద్రబలం ఉండే రాశులు మేష, మిథున, కర్కాటక, సింహం, తుల, వృశ్చిక, ధనుస్సు, కుంభ మరియు మీనరాశులకు చంద్రబలం బాగుండి. ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే తారాబలంతో పాటు చంద్రబలం కూడా ఉంటే ఇంకా పని చాలా శుభప్రదంగా జరుగుతుంది. అది చూసుకోవాలి. ముఖ్యంగా మూడు రాశులకు చంద్రబలం లేదు. అవి ఏమంటే మేరాశికి వృషభ రాశి ఎనిమిదో అష్టమ చంద్రుడు, కన్యారాశికి అర్ధాష్టమ చంద్రుడు, మకర రాశికి ద్వాదశ చంద్రుడు అవుతాడు. ఈ మూడు రాశుల వారు మాత్రం ఈ టైంలో ప్రయాణాలు కట్టుకుండా ముఖ్యమైన కార్యక్రమాలు ఏవి చేయకూడదు. గాతవారం ఈరోజు వృశ్చిక, ధనుస్సు, మీనరాశులకు ఉంటుంది కాబట్టి ఇవి మీరు ఏమైనా ప్రయాణాలు, వ్యక్తిగతమైన ప్రయాణాలు పెట్టుకోవద్దు, దూర ప్రయాణాలు పెట్టుకోవద్దు, ఈరోజు ప్రారంభించవద్దు. సామూహిక ప్రయాణాలు పెట్టుకోవచ్చు. ఇక ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు అంటే కనుక శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. కనకధార స్తోత్ర పారాయణం, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రము, విష్ణు సహస్రనామ పారాయణం చేసుకుంటే అధిక శుభఫలితాలు లభిస్తాయి. ఏళ్ళనాటి శని నడుస్తున్న వారికి, సాటిసాతి నడుస్తున్న వారికి కుంభ మీన మేష మరియు సింహరాశికి అష్టమ శని, ధనుసు రాశి అర్ధాష్టమ శని కాబట్టి దర్శనకృత శని స్తోత్రాలు చదువుకోవడం కానీ, రుద్రాభిషేకం నెలకు ఒకసారి చేసుకోవడం, ప్రతి సోమవారం అభిషేకం చేసుకోగలిగితే చేసుకోవచ్చు. శివ పంచాక్షరి ఒక 1000 సార్లు జపం చేసుకుంటే మంచిది. లేదా కనీసం ప్రతి సోమవారం 1000 సార్లు చేసుకోండి. ప్రతిరోజు 27 సార్లు జపం చేసుకోండి. 108 చేసుకుంటే కూడా ఒక నిమిషం కంటే ఎక్కువ టైం పట్టదు, బాగుంటుంది. దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోండి, దానివల్ల కూడా ఇబ్బందులు తగ్గుతాయి. గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. చేయడం వల్ల ఏ స్థానంలో గణపతి ఉన్నాడు కాబట్టి అనారోగ్య సమస్యలు లేకుండా ఉండాలంటే ఓం కం ఐం గణపతి అని మన మంత్రాన్ని 108 సార్లు జపం చేసుకోండి. కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. సంకష్ట చతుర్థి ఈరోజు కాబట్టి ప్రత్యేకంగా ఎవరికైనా వివాహం ఆలస్యం అవుతుంటే, సంతానం కలగకపోతే పెళ్ళైన తర్వాత 4-5 ఏళ్ల వరకు, అలాగే ఉద్యోగం రాకపోతే చదువైన తర్వాత కూడా, వీసాలు రాకపోయినా సరే, ఏవైనా ముఖ్యమైన సమస్యలు, కోర్టు గొడవలు ఉన్నా సరే, భూతగాదాలు ఉన్నా సరే, అన్నదమ్ముల తోబుట్టువులతో విభేదాలు ఉన్నా సరే, తండ్రితో విభేదాలు ఉన్నా సరే, ఎలాంటి సమస్య ఉన్నా సరే, ఈ సమస్య అని కాదు, అన్ని రకాల సమస్యలు ఏమున్నా సరే మీరు దీని గురించి ఒక వీడియో ప్రత్యేకంగా చేశాను, ఆ వీడియో చూడండి, సంకష్ట చతుర్థి వీడియో. దాని ప్రకారము పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి సంకష్ట చతుర్థి అంటారు. ఈ సంకష్ట చతుర్థిలో సాయంకాలం ప్రదోషకాలంలో మీరు గణపతి చాలా సింపుల్ పూజ, దానికి ఏం పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. ఇంట్లో గణపతి విగ్రహం ఉన్నా, గణపతి పటం ఉన్నా పర్వాలేదు, పెట్టుకొని గణపతి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఏదో అష్టోత్తర నామ స్తోత్రం కానీ, ఏ ఓం గం ఐం గణపతి నమః అనే మంత్రాన్ని అయినా 108 సార్లు చదువుతూ, ఏ గరిక కానీ మీకు అక్షింతలతో కానీ మీకు ఇచ్చే వీలైతే పూలతో స్వామి వారిని పూజించండి. పూజించిన తర్వాత పూజించి ఏదైనా అరటిపళ్ళు ప్రసాదము, అటుకులు బెల్లం ప్రసాదం పెట్టండి. ఏం పెట్టలేకపోతే కూడా పెట్టి ఇలా కొన్ని నెలలు, 3 నెలలు, 5 నెలలు, 7 నెలలు, 11 నెలలు అని సంకల్పం మీరు ఎంత చెప్పుకుంటే అంత. అయితే మీరు సంకల్పం చెప్పుకునే ముందు ఏ ముడుపు కట్టాల్సి ఉంటుంది. ఆ ముడుపు ఏం కట్టాలో ఆ వీడియోలో చెప్పాను, దాన్ని ప్రత్యేకంగా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ లింక్ కావాలంటే ఇక్కడ ఇస్తాను ఈ వీడియో కింద. మీరు చేసుకుంటే ఆ సంకష్ట చతుర్దశి వ్రతాన్ని కనుక పాటిస్తే తప్పకుండా మీకు అన్ని రకాల పనులు, సమస్యలు తీరిపోతాయి. ఇక నవగ్రహ పీడా సూత్రం ఈరోజు శుక్రగ్రహానికి సంబంధించింది. దైత్యమంతే గురుశేషాం ప్రాణదచ్చ మహామతి ప్రభుస్థార గ్రహణాంచ పీడామహర్తిమే భృగు అనే స్తోత్రాన్ని 20 సార్లు జపం చేసుకోండి. దీనివల్ల కూడా శుక్రగ్రహ దోషాలు తొలుగుతాయి. మూలా నక్షత్రం కాబట్టి పలాశ పుష్ప సంకష్టం తారకాక్రమస్తు రౌద్రం రౌద్రాతం తాం కేతు ప్రణామయం అనే స్తోత్రాన్ని నవగ్రహ స్తోత్రంలో మూలా నక్షత్రానికి సంబంధించింది చేసుకుంటే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.